నమస్తే అండి, రైతులందరికీ స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన Palle pasu poshana YouTube channel చూస్తున్న ప్రతి ఒక్కరికి, ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. ఇప్పటివరకు నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇలా మీరు subscribe and like and share and comment చేయడం వల్ల మీకు రిలేటెడ్ ఉన్న కొద్ది మందికి ఇన్ఫర్మేషన్ వెళ్తుంది. అట్ the same time ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో thank you అండి, thank you one and all. ఈ రోజు వచ్చేసి మనం నకరికల్లు విలేజ్లో ఉన్నాము. ఇక్కడ డైరీ ఫామ్ నిర్వాహకులు. సో ఇక్కడ ఉన్న డైరీ ఫామ్లో ఎన్ని గేదెలు ఉన్నాయి, లేకపోతే ఎలాగ ఉంది వీటి పోషణ, వీటిలో కష్టం ఉందా నష్టం ఉందా, లాభం ఉందా నష్టం ఉందా, అసలు చేసుకోవచ్చా చేసుకోకూడదా, లేదా కొత్తగా వచ్చే వాళ్ళు ఈ రంగంలోకి దిగచ్చా దిగకూడదా, ఈ పాడి పోషణ ఎలా ఉందో ఇక్కడ రైతుని అడిగి మనం తెలుసుకుందాం. ఓకే, నమస్కారం అండి.
నమస్కారం.
మీ పేరు సార్?
కుంభ భాస్కర్ అండి.
కుంభ భాస్కర్. మీ నాన్నగారి పేరు అన్నారు?
కుంభ హనుమంతరావు అండి.
కుంభ హనుమంతరావు గారు. కుంభ హనుమంతరావు గారి మీద ఈ డైరీ ఫామ్ రన్ అవుతుంది.
అవునండి.
ఓకే, దీని అడ్రస్ ఏంటి సార్?
నకరికల్లు మండలం చల్లగొల్ల గ్రామం అండి.
నకరికల్లు మండలం చల్లగుళ్ళ అనే గ్రామం దగ్గరికి వస్తే మీరు ఈ డైరీ ఫామ్ చూడొచ్చండి. సో ఇక్కడ టోటల్గా ఎన్ని గేదెలు ఉన్నాయన్న మన దగ్గర?
మన దగ్గర వచ్చేసి 24 బఫెలోస్ ఉన్నాయి.
24 గేదెలు ఉన్నాయి. దూడలన్నా?
దూడలు వచ్చి ఒక 10 దాకా ఉన్నాయి.
ఒక 10 దూడలు ఉంటాయి, 24 గేదెలు ఉంటాయి. కట్టుబాయి పట్టలు ఏమైనా ఉన్నాయన్న?
4 ఉన్నాయండి.
ఒక 4. సో 14, ఒక 24, 38 అయితే ఉన్నాయి శాలరీలు. చిన్నవి కానీ పెద్దవి కానీ మొత్తం ఈ షెడ్లో చూసుకోవచ్చండి. 38 శాలరీలు అయితే చిన్నవి కానీ పెద్దవి కానీ ఉన్నాయి. పెద్దవి అయితే ఓన్లీ పాడి గేదెలు అయితే 24 ఉన్నాయి. సో దూడలు ఒక 10 ఉన్నాయి, కట్టుబాయి పట్టలు అయితే ఒక 4 ఉన్నాయి. సో ఈ గేదెలు ఈ ఏదైతే మనం 30 చిల్లర శాలరీలు అనుకున్నాం కదా, వీటికి ఎంతమంది మీరు వర్క్ చేస్తారన్న?
మేము వచ్చి బీహార్ వర్కర్స్ని ఇద్దరిని పెట్టినామండి.
ఇద్దరు బీహార్ వర్కర్స్
వాళ్ళే చేస్తుంటారు.
వాళ్ళే చేస్తుంటారు.
మేము కొద్దిగా మెయింటెనెన్స్ వీటికి ఏమైనా హీటింగ్, మన హీట్ ప్రాబ్లం వచ్చినప్పుడు కానీ దానా సరిగ్గా వేస్తున్నారా లేదా, ఫీడింగ్ సరిగ్గా వేస్తున్నారా లేదా అని చూసుకోవడానికి మేము ఉంటాం.
దానా సరిగా వేస్తున్నారా లేదా, ఏమైనా బర్రెలు ఏమైనా ఎదకొచ్చినాయా లేదా, అసలు వాళ్ళు సరిగా పనిచేస్తున్నారా, నీట్గా ఉందా లేదా డైరీ, ఇవన్నీ మీరు దగ్గరుండి అబ్జర్వ్ చేసుకుంటారు.
అవును.
మీరు హనుమంతరావు గారు, మీ నాన్నగారు,
మా తమ్ముడు కూడా ఉంటాడు.
మీ తమ్ముడు కూడా వచ్చి మేజర్ అబ్జర్వేషన్ ఉంటుంది మంది.
మా మేజర్ అబ్జర్వేషన్ ఉంటుంది.
వర్క్ అంతా అయితే మన ఇద్దరు బీహార్ వర్కర్సే చూసుకుంటారు.
ఇద్దరు బీహార్ వర్క్ చూసుకుంటా ఉంటాం.
ఒక బీహార్ వర్కర్కి మీరు ఎంత పే చేస్తారన్న నెలకి?
అవి గేదెకి వచ్చారండి, శాలరీని బట్టి ఇస్తామండి.
శాలరీని బట్టి ఒక శాలరీకి మనం వాళ్ళకి ఎంత ఇస్తామండి?
2000 ఇస్తున్నామండి.
2000 ఇస్తాం ప్రస్తుతానికి. ఓకే, అందాజుగా వాళ్ళు ఒక 10 గేదెలు చేసుకున్నట్లయితే 20,000 వస్తాయి వాళ్ళకి.
అవునండి.
అంటే అన్న వాళ్ళే మిల్కింగ్, క్లీనింగ్, కటింగ్, గడ్డి కటింగ్, గడ్డి తీసుకురావడం అన్ని వాళ్ళేనా?
వాళ్ళేనండి మొత్తం A to Z వాళ్ళు.
ఓకే, ఒక గేదెకి 2000 చొప్పున ప్రతిదీ A to Z. మీరు అంటున్నారు A to Z అని.
అవునవును.
పేడ తీయటము, పేడ ఎత్తటము, దానా పెట్టడము, నీళ్లు దాపడము, గడ్డి కట్ చేయడము, గడ్డి తీసుకొచ్చి వేయడము, ప్రతి పని కూడా ఒక 2000 రూపాయలతో ఒక బీహార్ వర్కర్ చేస్తున్నారు.
అవునండి, చేస్తున్నారు.
ఓకే, మీకు ఈ గేదెలు అన్నారు కదా, ఏమేం జాతులు ఉన్నాయి మన 24 గేదెలు?
మా దగ్గర హర్యానా బ్రీడ్ ఒక 7 మెంబర్స్ ఉన్నాయండి.
హర్యానా నుంచి మీరు లోడ్ తీసుకొచ్చారా, ఈ చుట్టుపక్కల కొన్నారండి?
నేను లోడ్ తీసుకొచ్చిన.
7 తీసుకొచ్చారు. అప్పుడు మనకి ఎంత ధరలో అందాజుగా ఒక్కొక్క బర్రె ఎంత పడింది సుమారు?
1.30 పడిందండి ఒక్కొక్కటి.
1.30 అయితే పడింది. మరి అవి ఇక్కడికి వచ్చినాక సుమారుగా యావరేజ్గా ఎన్ని ఎన్ని పాలు అయ్యాయి?
5-5 లీటర్లు ఇస్తున్నాయి.
5-5 ఇస్తున్నాయి. సో మీకు ఒక చిన్న క్వశ్చన్ అడుగుతున్నాను.
చెప్పండి.
మనకి లోకల్లో బర్రె కూడా మనం 5-6 ఇస్తున్నాయి అంటారు. ఇప్పుడు అక్కడి నుంచి తెచ్చుకున్న బర్రె కూడా మీరు 5-6 అంటున్నారు. వీటికి దానికి తేడా ఏంటి?
వీటికి టైం పీరియడ్ ఎక్కువ వేస్తాయండి. హర్యానా ఒకటి, బీహార్ ఒకటి టైం పీరియడ్ ఎక్కువ వేస్తాయి. ఇవి 3 మంత్స్కి ఏమో హీట్కి వస్తాయి మన హర్యానా. ఇవి కూడా వస్తాయి లోకల్, మన లోకల్ కూడా ఉన్నాయి మా దగ్గర. ఈ సైడ్ అన్ని లోకల్ పెరగ ఒక 13 మెంబర్స్ ఉంది
ఒక 13 గేదెలు ఈ సైడ్ ఉన్నాయి అన్ని కూడా మన లోకల్ గేదెలు.
లోకల్. అక్కడి నుంచి సగం కాడి నుంచి అది అక్కడ దారిలాగా ఉంది, ఆ దారి కాడి నుంచి అవతలేమో బీహారీ 6 ఇవి.
అవును, సగం దారింది మధ్యలో. బీహారీ 6 గేదెలు ఉన్నాయి,
ఇటేమో ఒక 5, దాంట్లో ఒక 2 ఉన్నాయి, మొత్తం ఒక 7 ఏమో హర్యానా.
ఒక 7 గేదెలు అయితే హర్యానా. అన్న హర్యానా అయ్యి చాలా ఎత్తు, పెద్ద సైజు, పెద్ద కొమ్ములు ఉన్నాయి చూశాను. కానీ మన దగ్గర చూస్తే కొంచెం కురసగా, కొంచెం చాలా చక్కగా మంచి రింగుతో ఉన్నాయి. ఇవి మీకు పాలైతే 5-6 అవుతున్నాయి
అంటే ఫస్ట్ మేము నేను తెచ్చి 1 ఇయర్ అవుతుంది. ఆల్రెడీ 1 లాక్టేషన్ అయిపోయింది. ఇప్పుడు ఒక అయిపోయింది.
ఒక సంవత్సరం.
మళ్ళీ సెకండ్ లాక్టేషన్లో వచ్చి నాకు ఇప్పుడు 4 డెలివరీ అయినాయి.
ఓకే,
4 డెలివరీ అయితే నాకు ప్రజెంట్ రిజల్ట్ అయితే కనపడింది. వాటి యొక్క
అంటే ఇప్పుడు ఎంత అవుతుంది మ్యాక్సిమం?
మ్యాక్సిమం నాకు దూడ గోలి పెట్టేసి 5.5 దాకా ఇస్తుంది.
5.5 అంటే దూడది కూడా కలుపుకుంటే దగ్గర దగ్గర 7 లీటర్లు పాలు ఇచ్చినట్టుగా.
కొద్దిగా అటు ఇటు అట్లా నాకు అట్లానే ఉందండి.
ఒక 6.5 7 అయితే, 6.5 7 అయితే లెక్క లేకుండా మన వాతావరణానికి సెట్ అయినాయా?
సెట్ అయినాయి. నాకు ఫస్ట్ లాక్టేషన్లోనే అది ఫస్ట్ తెచ్చినప్పుడే నాకు సెట్ కాలేదు, దూడలు చనిపోయి కొద్దిగా ఇబ్బంది పడ్డాను. వాతావరణం సెట్ కాక దూడలు చనిపోయినాయి. తర్వాత ఇప్పుడు ఏంటంటే జాగ్రత్తగా చూసుకుంటున్నాం, దగ్గర ఉండి చూసుకోవటం వల్ల ప్రజెంట్ బాగానే ఉన్నాయండి దూడలు.
మీకు దూడలు చనిపోయినాయి అన్నారు కదా, దూడలు చనిపోయినా మీకు ఇబ్బంది పెట్టకుండా పాలు ఇచ్చినాయా?
ఇచ్చినాయండి. మన దానా అలవాటు చేస్తే ఇచ్చేసినాయండి.
అంటే పాలు తీసేటప్పుడు కొంచెం దానా పెడితే మీకు ఆటోమేటిక్గా చేపు వచ్చేస్తుంది.
దానా పెడతాం. అవునండి. అవును.
ఓకే, ఇప్పుడు మామూలు గేదెకి దీనికి తేడా ఏంటని అంటే తక్కువ రోజులు పాలిస్తుంది, ఇది ఎక్కువ రోజులు పాలిస్తుంది అన్నారు కదా.
మామూలుగా అవును. ఇదే 3 మంత్స్ అయ్యేసరికల్లా హర్యానాది వచ్చేసి హీట్కి వచ్చింది. మనం వాడే దానాన్ని బట్టి mineral mixture, calcium time to time వాడుకుంటుంటే మనకి మన హీట్కి వచ్చేసింది ఆటోమేటిక్గా. ప్లస్ ఇంకోటి ఏంటంటే హీట్ వచ్చిన తర్వాత కట్టించిన తర్వాత కూడా మనకి 5 or 6 month 1 litre పాలే తగ్గుతాయి మనకి.
5-6 నెలలు కట్టిన తర్వాత కూడా 5-6 నెలలు 1 లీటర్ అర లీటర్ తగ్గుతాయి తప్పితే మొత్తానికి మొత్తం అయితే పడదు, సగానికి సగం కూడా పడిపోవు.
1 లీటర్ తగ్గుతాయి, పడిపోదు. అయ్యే మన లోకల్ అయితే సగానికి సగం పడిపోతాయి.
మనకు లోకల్ గేదెలు అయితే 5-6 ఇచ్చే బర్రె కూడా 2 లీటర్ 3 లీటర్లకి 4 లీటర్లకి
3 లీటర్లు 3 లీటర్లు 3.5కి పడిపోద్ది.
3, 3.5కి పడిపోతుంది. మేజర్ డిఫరెన్స్ అయితే దానికి దీనికి ఇది.
అదండి తేడా.
ఓకే, ఇది ఎన్నాళ్ళకి ఆగిపోతుంది అన్న? అంటే మీన్స్ అసలు పూర్తిగా పాలు ఇవ్వడం ఆపేయటం ఎన్నాళ్ళకి అయిపోద్ది నాటు గేదె అయితే, మన లోకల్ గేదె?
నాటుకి ఏదైతేనండి మేగ మన అది దాని యొక్క అది లక్షణాన్ని బట్టి, దాని యొక్క ఒక్కొక్క గేదె ఒక్కొక్క లక్షణం అన్నమాట.
అంటే ఒక్కొక్క గేదె ఒక్కొక్క రకంగా.
మా దగ్గర అది ఇప్పుడు అది మేసేది ఉంది, ఘాట్లో మేసేది ఉంది. అది నాటు గేదె. అది 8 నెలల దాకా పాలు 4 లీటర్లు ఇస్తానే ఉంటుంది.
8 నెలలకు కూడా 4-4 పాలు అవుతుంది,
4 4 అవుతుంది. ఇప్పుడు ఇది ఉందనుకోండి, ఇంక 2 లీటర్లు 1 లీటర్ గిట్ట పడిపోతాం.
పడిపోద్ది. అంటే ఆ గేదెని గేదెకి మార్పు ఉంటుంది.
గేదెని బట్టి, లక్షణాన్ని బట్టి గేదె.
అది మంచి సారగల గేదె అనుకోవచ్చు మీరు.
అవునండి.
8వ నెల చూడప్పుడు కూడా 4-4 పాలు అవుతుందంటే ఓకే.
4 4 పాలు అవుతాయండి. ఈ హర్యానా అయితే లాస్ట్ టైం కూడా 8 నెలల చూడప్పుడు కూడా 4 4 ఇచ్చినాయి మాకు.
ఉదయం 4, సాయంత్రం 4.
ఇచ్చేసి మేము
ఓకే. హర్యానా గేదెలు తెచ్చుకోవడం వల్ల మీకు పర్లేదు అనిపించింది.
పర్లేదండి, పర్లేదండి.
1,30,000 పెట్టి ఒక గేదెని తీసుకొచ్చుకున్న డిఫరెన్స్ మీకు, ఎందుకంటే మీకు అదే పాలు ఇచ్చే గేదె మీకు ఇక్కడ 70, 80 లేదా 90 లోపు అయితే దొరుకుతాయి.
ఏడ 90 ఏడండి. ఇప్పుడు మనకి ఇది ఇంచుమించు ఇక్కడ కూడా ఇంతే రేటు చెప్తున్నారు. 1,00,000 దాకా పడుతుంది గేదె.
మన లోకల్లో కూడా 5 లీటర్లు ఇచ్చే గేదె అయితే 1,00,000 రూపాయలు ఉంది.
1,00,000 రూపాయలు తక్కువ లేదు ఇప్పుడు. ఇప్పుడు ఈ సమ్మర్ సీజన్లో 1,00,000 రూపాయలు తక్కువ లేదు.
సమ్మర్లో అయితే 1,00,000
రేపు సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ అయితే దోమల టైం ఏంటంటే పాలు రేట్ అనేది తగ్గిద్ది.
దోమల టైం.
తగ్గినప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా బఫెలో రేట్ అనేది డౌన్ డిక్రీజ్ అవుతుంది.
ఈ 1,00,000 రూపాయల గేదె కాస్త కొంచెం 80,000కు వచ్చే అవకాశం ఉంటుంది.
80,000కు అట్లా వచ్చిందండి.
ఒక 20,000 తేడా ఉంటుంది.
అవునండి.
ఓకే. వీటికి ఏ టైప్ ఆఫ్ దానా ఇస్తారన్న మీరు?
మేము వచ్చేసి పత్తి చెక్క,
పత్తి చెక్క ఇస్తారు,
కొబ్బరి చెక్క,
కొబ్బరి చెక్క,
మక్కాకాయ కానీ ఫ్యాక్టరీ నుంచి వచ్చిందండి.
మొక్క,
మక్కా కేకు, మక్కా కేకు,
మక్కా కేక్. అది ఎంత పడుతుంది అన్న కేజీ మీకు?
వెట్ కేక్ 10 రూపాయలు పడుతుంది.
కేజీ 10 రూపాయలు పడుతుంది. ఇంకా
అంతేనండి, ఈ మూడు కలిపించుకొని.
పత్తి చెక్క, కొబ్బరి చెక్క, మక్కా కేక్ వేస్తారు.
అవునండి,
మీకు ఈ దానాలు పెట్టడం వల్ల పాలు పెరుగుతున్నాయి అనిపించిందా?
పెరుగుతాయండి. అంటే దాని సారం అంతవరకే ఇస్తూ ఉండిద్ది కానీ ఇంకెక్కువ ఎక్స్పెక్ట్ చేయలేం మనం.
ఓకే. దాంట్లో ఎంత పాల సారం ఉంటే అంతవరకు మీరు దానా వేసి దాని దగ్గర నుంచి పాలు తీసుకుంటారు.
అవునవును.
ఓకే. మీరు బీరు పట్టు వాడరండి?
బీరుపట్టు వాడతామండి. అంటే లైట్గా 2 రోజులు కట్టగా వాడుతూ ఉంటాం. 2 రోజులకు ఒకసారి వేస్తూ ఉంటాం అట్లా.
ఓకే. ఓవరాల్గా ఒక బర్రెకి ఇంత దానా ఖర్చు అయిద్ది అని ఏమన్నా ఐడియా ఉందన్న? ఒక బర్రెకి నాకు నెలకి ఇంత దానా ఖర్చు అయిద్ది అంటే పాడిచ్చే గేదెకి, ఒక గేదెకి ఎంత దానా ఖర్చు అవుతుంది
మీ అమౌంటా? అట్లా మేము కౌంట్ చేయలేదండి. పూర్తిగా మొత్తం గేదెలు మొత్తం 24 గేదెలకు వచ్చేసి మాకు 80,000 70,000 అట్లా సారా సారిన దానా.
మొత్తం మీద 24 గేదెలకి? నెలకి 80 నుంచి 70 వేలు దాకా ఓన్లీ దానా. ఎందుకంటే మన రైతుకి మేజర్ ఖర్చు, ఎందుకంటే సంవత్సరానికి ఒకసారి వచ్చే ఖర్చు ఎండుగడ్డి కానీ పచ్చిగడ్డికి ఇచ్చే కౌలు కానీ, నెలకి 300-400 యూరియా కట్టకి పెద్ద మనం కౌంట్ వేసుకోము, అవి కౌంట్ వేసుకోము.
దానా. అవునవును. అవును, అవి కౌంట్ వేసుకోవాలి.
ఇంకా తర్వాత వచ్చే పెద్ద ఖర్చు ఏంటంటే దానా ఖర్చు.
అవునండి.
దానా ఖర్చు అయితే మీకు 80,000, 70 నుంచి 80,000 దాకా అయితే అవుతుంది.
80,000.
ఏది 24 గేదెలకి, సూడి మీద ఉన్న కొద్దిగా వేసినా కానీ పాడి మీద నిండుగా వేసినా కానీ.
అవునండి. అవునవునండి.
ఓకే. బీహార్ వాళ్ళకైతే ఇద్దరికి దగ్గర దగ్గర ఇద్దరి మీద కలిపి ఒక 40,000 దాకా అవుతాయి.
48,000 అండి వాళ్ళకి ఇచ్చేది.
ఇద్దరి మీద 48,000.
24 బఫెలోస్కి.
మొత్తం 48,000 ఇస్తున్నాం.
సో ఇప్పుడు మనకి ఓవరాల్ గా ఇప్పుడు పాలు ఎన్ని అవుతున్నాయి అన్న సుమారుగా?
పాలంటే 70 లీటర్లు అవుతున్నాయండి.
అందాజుగా
పొద్దున మార్నింగ్ 70, ఈవినింగ్ 70 అవుతున్నాయి.
ఉదయం ఒక 70 లీటర్లు, సాయంత్రం ఒక 70 లీటర్లు అయితే అవుతున్నాయి. ఈ హనుమంతరావు గారండి, నమస్తే బాబాయ్, నా పేరు మురళీకృష్ణ, నేను నర్సరావుపేట నుంచి వస్తున్నాను బాబాయ్, నర్సరావుపేట రామరెడ్డిపేట మాది.
మా నాన్నగారు
ఇట్లా ఈ డైరీ వివరాలు అవన్నీ తెలుసుకుందామని వచ్చాం బాబాయ్. ఓకే, ఉదయం ఒక 70, సాయంత్రం ఒక 70 పాలు అయితే అవుతాయి. ఏ బాగా ఉమ్మరం మీద పాడున్నప్పుడు ఎన్ని అవుతాయన్నా?
ఉమ్మరం మేపాడన్నప్పుడు ఇవన్నీ ఇయే బెరగొడ్లు ఉమ్మరం మీద 100 లీటర్లు దాకా.
ఏ బరగోళ్ళు ఉదయం ఒక 100 లీటర్లు, నీకు సాయంత్రం ఒక 100 లీటర్లు అయితే అవుతాయి.
అన్నీ చూడి కట్టేసినాయి, ఇప్పుడు చూడు కట్టినవి.
ఇప్పుడు అన్నీ అది సూడి మీద ఉండటం వల్ల ఓ నార్మల్ పాడి ఉదయం 4, ఉదయం 3 అట్లా ఇస్తున్నాయి.
నార్మల్
కానీ అదే నీకు ఉమ్మరం మీద పాడి మీద ఉంటే ఉదయం ఒక 100 లీటర్లు, సాయంత్రం ఒక 100 లీటర్లు అయితే అవుతాయి.
అవునండి.
నీకు కట్టించడంలో ఏమైనా సమస్యలు ఉన్నాయా బాబాయ్?
కట్టించటంలో అంటే ఏముండదండి, మన వాడే మన ఇచ్చే దానాన్ని బట్టి వాటిలో యొక్క లోపాలు ఏమైనా, గేదెలు ఏమైనా లోపాలు ఉన్నాయి అనుకోండి, అవి హీటుకు రావు. ఇంకొక నెల అదనంగా పడతా ఉంటుంది. మనం time to time mineral mixture, calcium ఇవి వాడుతున్నాం అనుకోండి, ఇవి వాడుతున్నట్టే ఆటోమేటిక్గా అవి టయానికి టైంకి హీటింగ్ వస్తాయి అన్నమాట. హీట్కి
మీరు డాక్టర్ గారిని పిలిపించి ఇంజక్షన్ చేపిస్తారా, లేకపోతే మన దొడ్లో దున్నపోతే ఏమైనా ఉందా?
మనది బుల్లు ఉందండి, అదిగోండి బుల్లు దున్నపోతు.
ఆ నిలబడి ఉన్నది దున్నపోతు, అది మనం ఎక్కడి నుంచి తెప్పించాం? మన దొడ్లోదేనా?
అది దొడ్లేదు కాదండి, లోకల్లోనే కొనుక్కొని వచ్చాము.
లోకల్లోనే కొనుక్కొచ్చారు.
మా నాన్నగారు వెళ్ళి పరీక్షించి చూసుకొని 1-2 సార్లు
అప్పుడు దాటే ఎంత వయసైనా చిన్నపిల్లల్ని తెచ్చుకున్నారా?
దాన్నే తెచ్చుకున్నాం మేము.
అప్పుడు ఎంత పడింది అన్న మనకి? ఎన్నాళ్ళు అవుతుంది?
అప్పుడు అది వచ్చేసి 47,000 ఇంత పడిందండి సుమారుగా.
47,000 అయితే పడుతుంది. ఎన్నాళ్ళు అవుతుంది మన దొడ్లోకి వచ్చి?
అది వచ్చి ఒక సంవత్సరం అవుతుందండి.
ఒక సంవత్సరం అవుతుంది. ఇప్పుడు అది దాటడం మొదలు పెట్టిన తర్వాత మనకి కన్సీవ్ అవుతున్నాయి.
అవుతున్నాయండి.
ఓకే, మీరు దున్నపోతుని ఎలా ఒక రౌండ్ ఏమన్నా తిప్పుతారా షెడ్లో డైలీ ఏమన్నా, లేకపోతే
ఇబ్బంది లేదు, అవుతున్నాయి. అట్లా తిప్పామండి. బెర్ర హీట్కి వచ్చినప్పుడు బెర్ర ఏంటంటే మన తీగ వెనక కింద మడిలో నుంచి కొబ్బరి నూనె లాగా తీగ ఒకటి వేయటం, అదొకటి.
కొబ్బరి నూనె లాగా
మడేమో లోపల ఎర్రగుంటాం, అదొకటి
మడి లోపల అంటే పాసు పోసే దగ్గర ఎర్రగా ఉంటాం.
ఎర్రగుంటాం. నెక్స్ట్ ఇంకొకటి ఏమిటంటే అరవటం అనేది జరుగుతూ ఉంటుంది.
ఓకే
ఈ 3 లక్షణాలు ఉంటే మేము అబ్జర్వ్ చేసుకొని బెర్ర అనేది హీట్కి వచ్చింది, దాన్ని దున్న చేత క్రాస్ చేయించాలి అనేది మేము తెలుసుకొని దున్నను బయటికి తీసుకొచ్చి వదులుతాం.
ఓకే, ఇప్పుడు ఇక్కడ మీకు ఓవరాల్ గా ఈ 24 గేదెల్లో మన ఇంట్లో పుట్టి పెరిగిన గేదెలు కానీ, లేదా మనం ఎప్పటి నుంచో మనం చేసుకుంటున్న గేదెలు కానీ ఏమైనా ఉన్నాయన్న?
క్రాసింగ్ ఉన్నాయండి.
ఎన్ని ఉంటాయి సుమారుగా? అసలు ఒక 3 గేదెలు.
3 గేదెలు ఉన్నాయి.
ఆ 3 గేదెలు పర్లేదా పాలు అవి?
పర్లేదండి, మా ఇంటి గేదెలేనండి అవి, పర్లేదండి. 5 లీటర్ల కాడికి
అవి కూడా 5-5 లీటర్ల కాడికైతే అయితే. ఇప్పుడు మీకు ఈ మొత్తానికి ఎంత పొలం కౌలుకి గడ్డి పడుతుందన్న మీకు సుమారుగా?
మాకు వచ్చి ప్రజెంట్ ఇప్పుడు వచ్చేసి 4 ఎకరాలు ఉందండి గడ్డి.
ఎన్ని ఎకరాలు?
సూపర్ నేపియర్ గడ్డి
4 ఎకరాలు సూపర్ నేపీరే పెట్టారు. అది సరిపోతుందా ఈ గేదెలన్నిటికీ?
సరిపోతుందండి.
సరిపోతుంది. ఇది మీ సొంతమా అన్న కౌలా?
ఇది షెడ్డు ఈ పొలం వరకు సొంతమేనండి.
ఈ షెడ్డు ఈ పొలం వరకు మన సొంతమే.
సొంతం. ఇంకొక 3 ఎకరాలు వచ్చి కౌలుకి తీసుకున్నాం.
ఈ ఎకరము ఈ షెడ్డు కాకుండా ఇంకొక 3 ఎకరాలు మనం కౌలుకు తెచ్చుకున్నాం.
3 ఎకరాలు కౌలు. అవును.
అది కౌలు ఎంత పడుతుంది అన్న సంవత్సరానికి?
అది కౌలు వచ్చి 40,000 దాకా పడుతుంది.
40,000 కౌలు చెప్తున్నారంటే అదన్నా మెయిన్ రోడ్డు ఎమ్మటే ఏమన్నా ఉందన్న?
మెయిన్ రోడ్లు కాదండి, వాటర్ కదా. ఇప్పుడు గడ్డి ఇక్కడ ప్రజెంట్ ఇప్పుడు ఈ ఊర్లో షెడ్లు వచ్చేసి 3-4 ఉన్నాయి. ఒక్కొక్కరు ఒకళ్ళు పోటీ పడటం వల్ల మాకు అనేక పడటం వల్ల వాళ్ళు ఏంటంటే పొలాల రైతుల వాళ్ళు ఇంక రేట్ ఎక్కువ పెంచేసి వాటర్ తీసుకుంటారనే ఉద్దేశంతో అట్లా చేశారండి.
ఎంత రేటు పెట్టినా వాళ్ళే తీసుకుంటారు, వాళ్ళకి అవసరం. అందువల్ల దానికి అంత రేటు పెరిగింది.
అవును.
చూడొచ్చు, మాది నర్సరావుపేట టౌన్ అయినా అన్న మాకు 20,000 25,000 లోపే ఉంది. అంతలో టౌన్లో మాకు గేదెలు ఉన్నాయి.
వాటర్ లేవు.
ఆ వాటర్ లేవు బాబాయ్, సాగర్ నీళ్ళు వస్తేనే మేము వాడుకోవాలి. ఆ 3-4 నెలలు అయితే ఆ 3-4 నెలలు మాకు గడ్డి అయితే ఉండదు.
ఇటు బోరు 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 ప్రతి ఒక్క దానికి బోరు ఉండదు.
చివరిగా నీళ్ళు వచ్చినప్పుడు పెట్టి మందు చల్లుకుంటాం. తొలకరు వస్తే నీళ్ళే తప్పితే సాగర్ నీళ్ళు అయితే ఇప్పుడు సెప్టెంబర్ అక్టోబర్ అవుతుంది కదా.
వస్తేనే రాకపోతే పరిస్థితి ఏంది?
అవును, రాకపోతే ఇంకా వర్షాల మీద పడ్డ గడ్డే మేపుకోవడానికి, కోసుకురావడానికి పనికిరాదు.
ఎనీ టైం
కాబట్టి ఆ వార 20,000 కాస్త 40,000 అయింది అనుకోవచ్చు.
అదే.
ఎప్పుడు కావాలన్నా గడ్డి
కౌలంటే 40,000 50,000 దాకా ఉందండి. 50,000 గడ్డిగా ఉంది కాబట్టి
గడ్డి ఉన్న దగ్గర. అదేలే,
నలుగురు చేతిలో ఉంటే
మీకు మేజర్గా ఖర్చు అయ్యేది ఆ పొలం కౌలు అయితే అవే అవుతుంది సంవత్సరానికి.
హ్మ్.
మీకు ఒక రోజుకి ఎన్ని పచ్చి మేత మోపులు పడతాయి ఒక మనిషి మేసే మోపులు?
మొత్తం వచ్చేసి 35 కట్టలు వేస్తామండి. పొద్దున
35 కట్టలు ఒక మనిషి మోయగలిగిన మోపులు ఒక 35.
35 కట్టలు రోజు మొత్తం మీద పొద్దున 17, సాయంత్రం 17 వేసేస్తాం.
పొద్దున 17, సాయంత్రం 17 మోపులు.
అవి వేసిన తర్వాత ఎండుగడ్డి కట్టలు ఉన్నాయి మా దగ్గర. ఎండుగడ్డి కట్టలు వచ్చేసి ఒక 4-5 కట్టలు వేస్తాం పూటకి. 2 పూటలు అవి, 2 పూటలు పచ్చిగడ్డి మేము వేసేది.
ఓకే, ఉదయం ఒక 5 ఎండు గడ్డి కట్టలు, సాయంత్రం ఒక ఎండు మోపు గడ్డి కట్టలు అయితే పడతాయి.
పడతాయి.
వచ్చి వేస్తారు ఇదంతా కాదు.
అందాజుగా ఒక 10 మోపులు ఎండు గడ్డి అయితే పడుతుంది. గడ్డి మోపు ఎంత పడుతుంది అన్న రఫ్గా?
ఇది
ఈ 100 రూపాయలు పడుతుంది.
అది 100 రూపాయల కట్ట అయితే పడుతుంది.
100 రూపాయల కట్ట, కట్ట 100 రూపాయలు.
కట్ట 100 రూపాయలు పడుతుంది. ఓకే, అంటే 1000 రూపాయలు లెక్క లేకుండా ఒక రోజు ఎండుగడ్డికి అవుతుంది మీకు.
1000 కట్టలు తోలిచ్చినాం అవునవును.
ఓకే, ఒక్కసారి డైరీ ఒకసారి చూడొచ్చు అన్న గేదెలు ఎలా ఉన్నాయండి అని.
చూడొచ్చు, చూడండి.
మీరు పెట్టాలనుకుంటున్నారా లేకపోతే ఆల్రెడీ పెట్టున్నారా?
ఇటు వస్తారన్న మీరు? కాదు బాబా, యూట్యూబ్ ఛానల్ ఉంది. కొత్తగా ఎవరైనా పెట్టే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి సలహాలు ఉపయోగపడతాయి అని.
యూట్యూబ్ వల్ల
అసలు పెడదామా వద్దా ఆగుదాం అనుకుంటారు కదా. ఇవన్నీ ఇప్పుడు ఈ కనపడే 7 గేదెలు అన్న
ఇది చూడు కదండి, ఇది చూడు కదా, ఇంకో 2 మంత్స్ ఉండిద్ది.
ఇది ఒక 2 నెలలు ఉంటుంది,
ఇది వచ్చి 1 మంత్ ఉండిద్ది డెలివరీకి టైం.
ఇది ఒక 1 మంత్ ఉంటుంది. ఇవన్నీ కూడా మనం హర్యానా నుంచి తెచ్చినాయి ఈ 7 గేదెలు.
హర్యానా
చూడొచ్చండి సైజు, ఇది చూడటానికి చాలా చిన్న సైజు లోకల్ లాగా ఉంది, కానీ ఇది కూడా పాలు
పాలు ఇచ్చిద్దండి, 4-5 ఇచ్చిద్ది.
5 లీటర్లు అయితే లెక్క లేకుండా ఇస్తుంది.
అట్లా ఇక అది మనకి అప్రాక్సిమేట్లీగా 6 ఇచ్చిద్దండి.
ఈ గేదె 6 ఇచ్చిద్ది. 6 ఇవ్వడం కూడా బార్కి ఇస్తాయి, మనకేదో 3 నెలలు ఇచ్చి మళ్ళీ ఆగటం అట్లా కాకుండా.
బాగా అవునండి, అవును.
ఆహా,
తెగేసింది చూడు నాన్న అదే.
ఇప్పుడన్నా ఇప్పుడు దున్నపోతుంది కదా, ఎంతలో ఎత్తు గేదెలైనా పుట్టి గేదెలైనా అది దాటుతుందా?
పొట్టి గేదెలకి దాటదండి. దాటదంటే మన ఎక్కేటప్పుడు చీర అనేది పైకి పోతా ఉంటుంది.
ఓకే,
అందుకే పట్టుకొని కొద్దిగా అట్లా మన చేతితో దాటించాలి.
మనమే చేతితో పట్టుకొని దాటించాలి. యావరేజ్గా కొంచెం అటో ఇటోగా తీసుకుంటే దాటిద్ది.
దాటింది
అదే దాని సైజు ఉన్న గేదెలు అయితే మనం చేసే పని లేదు, ఏం చేసే పని లేదు.
చేసే పని. కొద్ది కొరత కొద్దిగా చేపెట్టాలి.
ఓకే, దూడలు మీరే పెంచుకుంటారన్నా ఎవరికన్నా బయటికి ఇస్తారా?
లేదండి, పెంచుకుంటున్నామండి.
ఓకే, దున్నపోతులు అయితే ఏమన్నా అమ్ముతారు.
దున్నపోతులు ఒక సైజు తల్లి అనేది పాలు ఇటు ఎప్పుడైతే ఆపి వస్తుందో ఆపంగానే మేము దూడ అనేది వేరే వాళ్ళకి అమ్మేస్తాం దూడ.
ఓకే, ఇప్పుడు ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ సంవత్సరం దాటిన దూడలు, పడ్డదోళ్ళు
అవునండి, అవి 2 సంవత్సరాల దూడలండి.
అవన్నీ 2 సంవత్సరాల దూడలు.
ఇంకొక 5
కొద్దిగా పొలం తిరిగి వస్తే ఇయే నీకు పొడుగు పొడుగు ఎత్తుకు ఎత్తు రౌండ్ ఉండే కదన్నా
వచ్చే పొలం ఇప్పడానికి ఇదేనండి ఇప్పుడు ఇంకా ముందర ఇప్పుడు ఈ 4 నెలలు
సీజను. ఇంక ఈ 2 నెలలే తిరుగుతాయి మహా అయితే, కాలం వస్తే ఇంకా స్టాప్.
అంతే అంతే తిరగలేదు.
ఓకే, చూడొచ్చండి, 2 సంవత్సరాల ఏదో మంచి రింగు మంచి నలుపు ఉన్నాయి పడ్డదోళ్ళు. కాకపోతే మనం ఇంట్లో షెడ్లో కట్టేసి మేపటం వల్ల ఎంత మేత వేసినా ఎంత దాన వేసినా కనపడదు, దూడ ఎక్కి వచ్చినట్టుగా కనపడదు.
అంతే, అవునవునండి, కనపడదు కనపడదు బయట తిరిగి.
అదే నాటుకి ఏదైనా పొలం తిరిగి వస్తే ఈ దున్నలు దున్నలు కనపడతాయి.
అవునవునండి, తిరిగేదానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది.
మీరైతే ఒక సంవత్సరం దూరం ఉన్న దున్నపోతులను అయితే అమ్మేస్తారు.
అమ్మేసాం.
కట్టుబాయి పడ్డలు మటుకు మేపుకొని మీ షెడ్లోనే ఇట్లా మీరు పెట్టి టోటల్గా షెడ్ పెట్టి ఎన్నాళ్ళు అవుతుందన్న?
2.5 years అవుతుంది.
2.5 సంవత్సరాలు అవుతుంది.
2.5.
ఇప్పుడు షెడ్లో పుట్టిన దూడ ఏమన్నా పెద్ద అయినవి ఉన్నాయి మన దగ్గర? పుట్టి పెరిగి కట్టి ఈని ఏమైనా ఉన్నాయి?
అదిగోండి, ఆ చివరిదండి, ఆ లాస్ట్ మిషన్ పక్కన ఉందండి.
ఆ మిషన్ పక్కన ఉన్న దూడ
పాలు ఇస్తుంది కూడా.
పాలిస్తుంది, అది మన షెడ్లోనే కట్టి ఈనింది.
కట్టి మళ్ళీ ఈనింది, మళ్ళీ పాలు పడి మళ్ళీ కట్టింది కూడా.
ఆహా, మళ్ళీ కట్టింది కూడా. ఒక్కసారి ఈ రౌండ్ చూసేసి, ఇప్పుడు మీరు బీహార్ నుంచి తీసుకొచ్చిన గేదెలు అనేవి ఇవన్నా?
ఇవ్వండి. హై లే.
ఇప్పుడు బీహార్కి హర్యానాకి తేడా ఏముంటుందన్నా?
బీహార్కి హర్యానా, బీహార్ ఏమో హర్యానా ఏమో ఒక 500 లీటర్లు ఎక్స్ట్రా ఇచ్చిందంటే సీజన్ మొత్తం మీద. ఇవి ఒక 500 తక్కువ ఇస్తాయి.
బర్రె క్వాలిటీ కానీ సైజ్ కానీ అన్నీ ఒకటే, కాకపోతే కళ చూడటానికి అవి బాగున్నట్టుగా చూడటానికి అంత లుకింగ్ అనిపించలే బీహార్ గేదెలు.
అవునండి అవునండి, హర్యానా హర్యానా, బీహార్ బీహార్.
యావరేజ్ మీద ఒక పావల ఒక 500 లీటర్లు అయితే తగ్గింది నీకు. బారుకైతే పాలు ఇస్తాయి బారు మీద ఇవి.
ఇబ్బంది.
ఇవన్నీ అన్న?
ఇవి వచ్చేసి ఈ 2 హర్యానా అండి. ఇందాక అక్కడ 5 ఉన్నాయి కదా, ఈ 2 హర్యానా, ఇంక మిగతా అన్ని లోకల్ అండి.
అవునవును, ఇవి రెండు కూడా మనకి హర్యానా అండి, చూడొచ్చు.
హర్యానా
ఇవన్నీ చెప్పేసి మన లోకల్లో చుట్టుపక్కల మీరు వెతికి తీసుకొచ్చుకున్నారు.
ఇంక ఇదికి తీసుకొచ్చినాయి అండి.
ఇవన్నీ కూడా మనకి 5-6 పాలు అవుతాయి,
కొద్దిగా అటు ఇటు అవుతాయి.
5 లీటర్లు పాలు అయితే అవుతాయి. కాకపోతే ఏంటంటే లాంగ్ టైం మిల్క్ ఇవ్వమన్నారు.
లాంగ్ టైం మిల్క్ అనేది ఉండదు.
అన్న ఈ పొట్టి గేదె ఇది
ఏదండి? అది నెంబర్ 1 అండి అది. ఇంకా లోకల్లో ఇంకా అది నెంబర్ 1 మాకు
ఇందాక మీరు అన్నారు కదా 8 నెలల సూడు వచ్చినప్పుడు కూడా నాకు 4-4 పాలు అవుతుందయ్యా అని.
అవునవును. 4.
ఇప్పుడు మీకు ఎంత పెట్టుకొని వచ్చారన్నప్పుడు?
అప్పుడు వచ్చేసి 75,000 పెట్టాము కొన్నాం ఫస్ట్ 2.5 ఏళ్ళకి. ఇప్పుడు మా దగ్గర వచ్చేసి థర్డ్ లాక్టేషన్ ఈనింది.
సంవత్సరానికి ఈత అయితే ఎంత ఉంది?
కంపల్సరీ 3 నెలలకు ఒకసారి కడతానే ఉండిద్ది, తాగుతానే ఉండిద్ది,
తింటది, తిన్నాక పాలు ఇస్తూనే ఉంటుంది.
పాలు ఇస్తానే ఉండిద్ది.
ఓకే, మనకు ఒక్కోసారి అనిపించింది కదా ఇలాంటి గేదెలు నాకు పదున్న లెక్క లేకుండా నేనే చేసుకోవచ్చు అని, నష్టం లేకుండా.
చేసుకోవచ్చు. నష్టం ఇట్లాంటి గేదెలు ఉంటే మనకి చెట్లు అనేది నష్టం అనేది రాదండి.
ఇలాంటి ఏంటంటే చూడటానికి రీసేల్ అనిపించకపోయినా మన షెడ్లో మటుకు మంచిగా ఎన్నాళ్ళన్నా పాలిస్తుంది.
అవునండి.
రీసేల్ అంటే ఇప్పుడు రింగ్ కొమ్ము, ఎత్తు, పొడుగు, నలుపు వాటికి అవుతుంది కదా.
అవునండి. అవునండి. అవునండి.
చూడొచ్చండి.
అయ్ అవునండి.
ఇవన్నీ మనం లోకల్లో తీసుకొచ్చినాయి. మన ఇంట్లో గేదెలు అన్నారు కదా,
అది చివరిదండి.
ఈ చివరికి అయితే మన ఇంట్లో పుట్టి పెరిగింది.
అవునండి.
అలా చూడటానికి చిన్న వయసులో కట్టించారా లేకపోతే అలా కొంచెం చిన్నగా?
చిన్న 2.5 పక్కరండి పేడ ఇది. అది 2.5 సంవత్సరాలకే మా దగ్గర ఉన్న దూడలు ఏంటంటే హీట్కి వచ్చేస్తాయి ఆటోమేటిక్గా.
ఓకే,
మాది అది 2.5 సంవత్సరాలకే కట్టించను. ఇప్పుడు 3.5 ఏళ్ళు 4 ఏళ్ళు ఉంటాయి ఇప్పుడు దీనికి. ఎందుకంటే 4 ఏళ్ళు వయసు.
4 ఏళ్ళు వయసు.
ఎందుకంటే ఇప్పుడు 6 నెలల నుంచి 7 నెలల నుంచి పాలు ఇస్తానే ఉంది.
ఓకే
దాంతోపాటు దీని యొక్క ఒకే తల్లి పుట్టిన ఇదని ఇది అట్లా ఇది ఒకే తల్లి
ఓకే, ఈ గేదె ఒకే తల్లికి పుట్టింది. చూడొచ్చు, మంచి రింగ్ ఉంది దానికి, దీనికి కొంచెం రింగ్ పెద్దగా ఉంది.
రింగ్ పెద్ద అదే బుల్లు అప్పుడు ఇంజక్షన్ల ద్వారా కదా.
ఇక్కడి నుంచి వచ్చేసి వీడియో అయితే వస్తుందండి, ఆడియో డిస్కనెక్ట్ అయింది. సో ఇక్కడి నుంచి ఒకసారి చూద్దాం. ఆ చివరి గేదె అన్న ఫామ్లోనే పుట్టిందంట. సో అది 2.5 ఏళ్ళకే కట్టింది, 3.5 ఇప్పుడు 4.5 ఏళ్ళు అయితే అవుతుంది. కట్టి ఈని 6-6 పాలు అవుతుందని చెప్పారు. సో చిన్న వయసులోనే కట్టించాము. చూడొచ్చండి, ఆ చివరి గేదె ఇప్పుడు మీరు చూసి వచ్చారు, అది పుట్టి గేదె, మంచి రింగ్ ఉంది, మంచి పొదుగు ఉంది. అది కూడా 5-5 పాలు అయితే అయిందని చెప్పారు రైతు. ఇక్కడ ఇంకో గేదె చూపిస్తారండి. ఇప్పుడు మనకు చూపిస్తున్న గేదె వచ్చేసి నా పక్కన నుంచి ఉన్న గేదె వచ్చేసి అది కూడా అతని ఇంట్లో పుట్టిన గేదె, అది కూడా రింగ్ ఉంది, అది కూడా 5-5 పాలైతే అయింది. ఈ రెండు గేదెలు ఇక్కడ పుట్టి పెరిగి పెద్ద అయిన గేదెలని చెప్తున్నారండి. సో అది డిస్కషన్ అయితే జరిగింది. సో ఈ రెండు గేదెలు కూడా లాంగ్ టర్న్ పాలైతే ఇస్తున్నాయని చెప్పారు. కట్టి 6-7 నెలలు అవుతున్నా కూడా 3-4 పాలైతే అవుతున్నాయని చెప్పారు ఇప్పటికీ. నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ అడిగానండి. ఆ క్వశ్చన్ ఏంటంటే ఓవరాల్గా అసలు గేదెలు చేసుకోవచ్చా అంటే ఇప్పుడు చదువుకున్న వాళ్ళు, సాఫ్ట్వేర్లు లేదా ఆల్రెడీ కొంత పెట్టుబడి ఉన్నవాళ్ళు ఈ రంగంలోకి రావచ్చా?
సో వచ్చి నిలబడవచ్చా, చేసుకుంటూ కష్టం చేసుకుంటే ఏమన్నా ఉపయోగం ఉంటుందా అంటే అన్నయ్య ఏం సమాధానం చెప్పాడంటే, సో చాలామంది రైతుకు సంబంధించిన వాళ్ళ పిల్లలే ఇందులోకి దిగుదాం అనుకుంటారు. వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి, వాళ్ళ తాత ముత్తాతల నుంచి వాళ్ళ ఇంట్లో పాడి వ్యవస్థ ఉండి ఉంటుంది. సో ఇందులో లీటర్ 80 రూపాయలని, 90 రూపాయలని బయట వీడియోలు చూసి కానీ, లేకపోతే దానికి ఉన్న డిమాండ్ కానీ, ప్యూర్ క్వాలిటీ మిల్క్కి ఉన్న డిమాండ్ కానీ చూసి అందరూ ఈ రంగంలోకి వద్దాం అనుకోవటం వల్ల అసలు రావచ్చా రాకూడదా అంటే అన్నయ్య సమాధానం చెప్పారండి. అమౌంట్ కూడా రెడీ చేసుకుంటాడు, వాడికి ఎవరైతే పెట్టాలనుకుంటారో వాళ్ళకి స్థలం ఉంటుంది, పొలం ఉంటుంది, అలాంటి వాళ్ళే ఈ రంగంలోకి వద్దాం అనుకుంటారు. అయితే అన్న ఏం సమాధానం చెప్పారంటే, చేసుకోవచ్చండి, చేసుకుంటే పెద్ద ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే ఈ రంగంలోకి వస్తే వాళ్ళకి మినిమం గడ్డి కోసుకోవడము, పాలు తీయడము, లేకపోతే గేదె ఎప్పుడైనా ఎదైతే దానికి ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ చేయించడము, లేదా దున్నపోతు దగ్గర దాటించడము, లేదా అప్పుడప్పుడు ఎక్కువగా జ్వరాలు వస్తుంటాయి, లేదా వాతం చేస్తుంటాయి, ఇలాగా డాక్టర్ని పిలిపించి వైద్యం చేయించుకోవటము, దూడలకి వ్యాక్సిన్లు వేయించుకోవటము, ఇలా కొంత మినిమం నాలెడ్జ్ వాళ్ళకు ఉండి ఉండాలి. వాళ్ళకు ఆ నాలెడ్జ్ ఉంటేనే వాళ్ళు బీహార్ వర్కర్ని ఒకళ్ళు పెట్టుకున్నా వాళ్ళ చేత చేయించుకోగలగాలి. ఒకవేళ వాళ్ళకు ఆ నాలెడ్జ్ లేకుండా నా దగ్గర డబ్బులు పెట్టుబడి పెట్టడానికి డబ్బులు ఉన్నాయి, పొలం ఉంది, సో నేను చేసుకోగలుగుతానని దిగితే మటుకు అందులో నాలెడ్జ్ లేకుండా బీహార్ వర్కర్ల చేత పని చేయించుకోవడం అయితే కష్టమని చెప్తున్నారండి రైతు. సో ఇంకో క్వశ్చన్ కూడా అడిగానండి, అసలు ఓవరాల్గా ఇప్పుడు ఈ పాలు మీరు చేసుకోవడం వల్ల మీకు గిట్టుబాటు అవుతుందా, మీరు అంత మంచిగా అనిపించింది అంటే, సో అన్నయ్య చెప్పడం వచ్చేసి అన్నిటికన్నా మార్కెటింగ్ చాలా టఫ్ అని చెప్తున్నాడండి. మార్కెటింగ్ అంటే ఇంత కష్టపడి వాళ్ళు మిల్క్ అయితే ప్రొడ్యూస్ చేశారు, ఆ ప్రొడ్యూస్ చేసిన మిల్క్ని మార్కెట్ చేసుకోవడం అంటే మంచి ధరకు మార్కెట్ చేసుకోవడం, నాణ్యంగా అందించి ప్రజలకి. సో అది వచ్చేసి వాళ్ళకి మిల్క్ పాయింట్ నర్సరావుపేటలో పెట్టుకున్నారండి, నర్సరావుపేట సెంటర్ వీళ్ళకి. అక్కడ ఒక కుర్రోని పెట్టుకొని పాలైతే అమ్మడం జరుగుతుంది. 70 రూపాయలుగా అయితే అమ్ముతున్నారంటండి. ఆ 70 రూపాయలు కాదు, 80 లేదా 90కి అయితేనే గిట్టుబాటు అవుతుందని చెప్తున్నారు. కానీ వాళ్ళు పెట్టిన సెంటర్ వచ్చేసి చిన్న చిన్న ఫ్యామిలీస్ ఉండే ఏరియాలో పెట్టారంట. సో చుట్టుపక్కల వాళ్ళు వేరే వేరే చోట పెంచుతున్నారు, కానీ మన సెంటర్లో అయితే ఇంకా పెంచలేదండి అని చెప్తున్నారు. సో ఈ 70 రూపాయలకి ఇప్పుడున్న దానా ఖర్చులు కానీ, గడ్డి ఖర్చులు కానీ, కౌలు ఖర్చులు కానీ వీటి అయితే సెట్ అవ్వవు. కానీ రేట్లు అయితే పెంచాలని అయితే రైతు చెప్తున్నారండి. అన్నయ్య అయితే అన్నయ్య కూడా ఎడ్యుకేటెడ్ అండి, బీటెక్ గ్రాడ్యుయేట్, సివిల్ ఇంజనీరింగ్ అయితే చేశారు. సో పాడి పరిశ్రమ, పశువుల పెంపకం మీద ఉన్న ఇంట్రెస్ట్తో ఈ రంగంలోకి అయితే వచ్చారండి.
సో ఓవరాల్గా అయితే వీళ్ళకి ప్రతిరోజు మీద ఉమ్మరం మీదకి అయితే 200 లీటర్ల పాలు, తరిపి మీద అయినా 140 లీటర్ల పాలు అయితే అవుతున్నాయని చెప్పారు. సో మేజర్ ఖర్చులు వచ్చేసి 48,000 బీహార్ కూలీలకి, ప్రతి ఎకరం 40,000 కౌలు అయితే చెప్పారు. మొత్తం అది 3 ఎకరాలకి కౌలు కడుతున్నారని చెప్పారు. సో ఇవన్నీ ప్రధాన ఖర్చులండి. దానాకే 80 నుంచి 90,000, 70,000 పైనే అవుతాయని చెప్పారు. సో ఇవన్నీ సాధక బాధకాలండి. చూడొచ్చు. ఈ గేదెలతో పాటు రైతు ప్యారలల్గా ఇంటిగ్రేటింగ్ ఫామ్ అంటారండి. చూడండి, నేను ఇక్కడ ఓట్ ఆఫ్ thanks చెప్తున్నాను. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి ఇంటిగ్రేటింగ్ ఫామ్ కూడా, అంటే మీన్స్ ఇక్కడ ఒక 20 పొట్టేళ్ళు అయితే పెంచుతున్నారండి. లూఫింగ్లో చూడొచ్చు, వాళ్ళ గడ్డి తడవకుండా రేకుల షెడ్లో ఉంచారు, ఎండుగడ్డి కట్టలు. పొట్టేళ్ళు అంతా హ్యాపీగా ఉన్నాయి. ఆల్మోస్ట్ ఒక 20 పొట్టేళ్ళు పైనే ఉన్నాయండి. వీటి వల్ల కొంత ఆదాయం వస్తుందని చెప్పారు. చూడొచ్చు వాళ్ళ ఫాము. ఈ షెడ్ చుట్టూనే వాళ్ళ పచ్చగడ్డి ఉందండి. ఈ పచ్చగడ్డిలో అయితే నేను ఒకసారి ఒక 3 నెలల క్రితం వచ్చినప్పుడు దాదాపు 15 నుంచి 20 అడుగుల దాకా పెంచారండి సూపర్ నేపియర్ గడ్డి. దుబ్బు కూడా దూరం దూరంగా ఉంది, చాలా లావు కర్ర ఉందండి. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఎరువు అంతా వాటికే వేస్తున్నారు. ఇప్పుడైతే మామూలుగా మోయనమైన ఎత్తులోనే ఉంది సూపర్ నేపియర్ గడ్డి. చూడొచ్చు రైతు షెడ్డు, రైతు సూపర్ నేపియర్ గడ్డి, రెడ్ సూపర్ నేపియర్ కూడా గడ్డి కూడా ఉందండి రైతు దగ్గర. రైతు వాటర్ తాగుతున్నారు, గమనించవచ్చు. Thank you అండి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Thank you.